namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. క్షుద్రపుత్ర సినిమా పూర్తయిన సందర్భంగా మూవీ టీంతో జరిగిన చిట్చాట్లో పలు విషయాలను మీడియాతో పంచుకున్నారు. ఇప్పటికే షూటింగ్ టాకీ పార్ట్ పూర్తి చేసుకున్న ఈ హర్రర్ మూవీ ప్రస్తుతం ఈ రోజు నుంచి ఎడిటింగ్ పనులను ప్రారంభించినట్లు తెలిపారు. తరువాత రీ రికార్డింగ్, డబ్బింగ్ పనులను పూర్తి చేసుకుని త్వరలో మీ ముందుకు వస్తామని అన్నారు డైరెక్టర్ బాబు విఎన్. దైవశక్తికి దుష్టశక్తికి మధ్య జరిగే సంఘర్షణను ఇతివృత్తంగా తీసుకొని పొదిలి మరియు చుట్టుపక్కల ప్రాంతాల్లో సినిమా తీసి పూర్తి చేసినట్లు, ప్రేక్షకులు మా క్షుద్రపుత్ర సినిమాను ఆదరిస్తే మరిన్ని సినిమాలతో స్థానిక నటీనటులతో తీయడానికి స్ఫూర్తిగా ఉంటుందని నిర్మాతలు పత్తిపాటి ఆంజనేయులు, వరికుంట్ల వినోద్రాజ్, ఎడిటర్ కృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ బాబు విఎన్తో పాటు ఎడిటర్ కృష్ణ మండల, నిర్మాతలు పత్తిపాటి ఆంజనేయులు, వరికుంట్ల వినోద్రాజ్, సూర్య, బాదుల్లా తదితరులు పాల్గొన్నారు.
Hello friends, good evening. క్షుద్రపుత్ర అనే మూవీ కుమారి ఆర్ట్ క్రియేషన్స్ పై నిర్మించబడింది. ఇది పొదిలి ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో తీయటం కూడా జరిగింది. ఎందుకంటే నేను ఈ ప్రాంతం వాడిని కాబట్టి క్షుద్రపుత్ర అనే మూవీ ఒక మంచి సబ్జెక్ట్ తోటి దైవశక్తికి దుష్టశక్తికి ఉన్నటువంటి ఒక భేదాన్ని చూపించగలిగే ఒక మంచి మూవీ. సో ఇక్కడ ఉన్నటువంటి మా ఇక్కడ ప్రొడ్యూసర్స్తోనే కంభం ఆంజనేయులు గారు అండ్ వరికుంట్ల వినోద్ సార్ గారు అండ్ సూర్య సార్ గారు, ఇంకా కొంతమంది ఇక్కడ చాలామంది మాకు సహకరించున్నారు. దీనికి హైదరాబాద్ నుంచి మాకు కృష్ణమండల ఎడిటర్ గారు వచ్చున్నారు. సో ఈ సినిమా అయితే టాకీ పార్ట్ పూర్తిగా ముగించుకుంది. ఇక పోస్ట్ ప్రొడక్షన్ జరుగుతుంది. ఈరోజు పోస్ట్ ప్రొడక్షన్ చేసుకొని స్టార్ట్ అయింది ఎడిటింగ్ వర్క్. మిగతా డబ్బింగ్ మొత్తం హైదరాబాద్లో జరుగుతుంది స్టూడియోస్లో. సో ప్రేక్షక దేవులు మమ్మల్ని ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you very much.
అందరికీ నమస్కారం. క్షుద్రపుత్ర అనే సినిమాని నాకు డైరెక్టర్ విఎన్ బాబు గారు చెప్పారు. సార్ ఇలా స్టోరీ బాగుందని చెప్పేసి యాజ్ ఏ ప్రొడ్యూసర్గా నేను ఇన్వాల్వ్ అయ్యాను ఈ కథలో. సరే స్టోరీ బాగుందని చెప్పేసి మేము ఈ సినిమాని ఇక్కడ షూటింగ్ మొత్తం పూర్తి చేశాము. నా పేరు పత్తిపాటి ఆంజనేయులు, ఖమ్మము. అదేవిధంగా ఈ సినిమాని ఇక్కడ షూటింగ్ మొత్తం పూర్తి చేసుకుంది. ఈ సినిమా పూర్తి కావడానికి సహకరించినటువంటి నా మిత్రులైనటువంటి అదేవిధంగా మన వినోద్ గారు, సూర్య గారు, బాదుల్లా గారు, తర్వాత శర్మ గారు, రాజు గారు, ఇట్లా మెయిన్ ఇంకా నటించినటువంటి హీరోయిన్ గారు, మిగతా యాక్టర్స్ అందరూ కూడా, తర్వాత ఎడిటర్ కృష్ణ గారు, ప్రతి ఒక్కరి సహకారంతో మేము ఈ సినిమాని షూటింగ్ మొత్తం పూర్తి చేసుకున్నాము. ఇప్పుడైతే ఎడిటింగ్ స్టార్ట్ చేస్తున్నాము. అతి త్వరలో ఈ సినిమాని ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నాము. ఇక్కడ నటించిన నటీనటులు అందరూ కూడా మాకు చాలా సహకారం అందించారు.
మాకు రజనీ మేడం గారు కావచ్చు, ప్రతి ఒక్కరు దీంట్లో 250 సినిమాలలో నటించినటువంటి ఆనంద్ భారతి గారు మాకు మెయిన్ విలన్గా ఈ సినిమాలో ఉన్నారు. ప్రతి ఒక్కరు సహకారంతో మేము ఈ సినిమాని దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాము. షూటింగ్ అయితే పూర్తి చేసుకున్నాము. ఎడిటింగ్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. అతి త్వరలో ఈ సినిమాని ప్రేక్షకుల ముందు తీసుకురాబోతున్నాము. ఈ సినిమాని అందరూ ఆదరించాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే ఈ సినిమా స్టోరీ బాగుంది. దైవశక్తికి దుష్టశక్తికి జరిగే సంభాషణ, దైవశక్తి గెలుస్తుందా దుష్టశక్తి గెలుస్తుందా అనే ఒక సన్నివేశాన్ని తీసుకొని మా డైరెక్టర్ గారు ఈ సినిమాని మలచడం జరిగింది. అందులో క్లైమాక్స్కి వచ్చేసరికి దైవశక్తే మిన్నగా ఉంటుంది అనే నిరూపించడం జరిగింది. ఈ స్టోరీ అయితే చాలా బాగా వచ్చింది. ఈ సినిమా మొత్తము మేము మొత్తం పూర్తి చేసుకున్నాము. ఎడిటింగ్ కూడా పూర్తి అయిపోతుంది. అతి త్వరలో ప్రేక్షకుల ముందు తీసుకురాబోతున్నాము. అతి త్వరలో ఇంకో సినిమాని కూడా మేము ప్లాన్ చేయాలని మేము మా అందరి టీం సమక్షంలో మేము నిర్ణయించుకున్నాము. ఈ సినిమా ప్రేక్షకుల ముందు వచ్చిన తర్వాత ఆ సినిమాను కూడా మేము ప్రేక్షకుల ముందు తీసుకురావాలి, స్టార్ట్ చేయాలని నిర్ణయించుకున్నాము. నేను ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే, మన ఏరియాలో ఉన్నటువంటి నటీనటులను తీసుకొని మేము ఈ సినిమా స్టార్ట్ చేసాము. ప్రతి ఒక్కళ్ళు చాలా బాగా చేశారు. ఈ సినిమాలో నటించిన ప్రతి ఒక్కళ్ళు కూడా నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అందరూ కూడా కొత్త వాళ్ళు కాదు, పాత వాళ్ళలాగా చాలా బాగా నటించారు. ప్రతి ఒక్కళ్ళు కూడా దీంట్లో చేసినటువంటి కానిస్టేబుల్స్ కానీ ఎస్ఐ క్యారెక్టర్స్, ప్రతి క్యారెక్టర్స్ కూడా చాలా పండినాయి. క్యారెక్టర్స్ బాగా వచ్చినాయి. ప్రతి ఒక్కరు ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you sir, thank you.
నమస్తే ఫ్రెండ్స్, మేము ఈ క్షుద్రపుత్ర అనే సినిమాను పూర్తి చేసుకున్నాము. త్వరలో మీ ముందుకు రాబోతుంది. ప్రేక్షక దేవుళ్ళంతా ఆదరించాలని కోరుకుంటున్నాను. నమస్తే.
Hi and hello everyone. So మేమైతే ఇప్పుడు ఈ క్షుద్రపుత్ర అనే మూవీని షూటింగ్ పార్ట్ మొత్తం కంప్లీట్ చేసుకున్నాము. ఈ షూటింగ్ పార్ట్ అంతా అయిపోయింది. జస్ట్ ఒక 1 వీక్ గ్యాప్ తీసుకొని ఎడిటింగ్ అయితే ఇప్పుడు మనం స్టార్ట్ చేసాము. ఈ ఎడిటింగ్ మొత్తం అయిపోయిన తర్వాత మీకు ఒక మంచి చిత్రాన్ని అయితే మీకు ప్రేక్షకులకు అందజేస్తాము. ఒక మంచి బ్యాక్గ్రౌండ్ స్కోరు, ఒక మంచి స్టోరీ, స్క్రీన్ ప్లే, ఒక మంచి సబ్జెక్టు, మంచి మెసేజ్ ఉన్న చిత్రాన్ని అయితే మీకు అందిస్తాము. సో దీంట్లో ప్రతి ఒక్కరు, each and every artist, each and every technician అందరైతే వాళ్ళ ఎఫర్ట్స్ చాలా 100% అయితే పెట్టి చేశారు. అంతే డెడికేషన్తో పెట్టారు. అంటే ఈచ్ అండ్ ఎవ్రీ వన్ అని అంటే మొత్తం అందరికీ వస్తుంది. డైరెక్టర్ దగ్గర నుంచి ప్రతి ఆర్టిస్టు, మేకప్ కావచ్చు, లేకపోతే అందరూ కెమెరామెన్ దగ్గర నుంచి అందరూ బాగా చేశారు. సో అతి త్వరలో మీకైతే ఒక మంచి చిత్రాన్ని అయితే మీ ముందుకైతే తీసుకొస్తాం. సో మీ అందరి ఆదరణ మాకు కంపల్సరీగా కావాలి. మీరు అందరూ దీన్ని మంచి విజయాన్ని ఇస్తారని చెప్పి మేము కోరుకుంటున్నాం. Thank you very much.